రాజకీయ పార్టీలలో పనిచేస్తున్న మా బీసీ సోదర సోదరిమణులందరికీ బీసీ తరపున ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి 70 సంవత్సరాలుగా ఓట్లేసే యంత్రాలుగానే ఆయా పార్టీల జెండాలు మోసే కూలీలుగానే మిగిలిపోతూ ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో కనుక తీసుకుంటే 60% ఉన్న బీసీ జనాభాకు తగ్గట్టుగా అసెంబ్లీలో మనకు ప్రాతినిధ్యం లేదు. ప్రస్తుతం నడుస్తున్న పార్లమెంటు ఎన్నికలలో కూడా మరి బీసీ తరపున ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల ప్రధాన రాజకీయ వాళ్ళ పార్టీ కార్యాలయాల హైదరాబాద్ కేంద్రంలో బీసీలకు 8 సీట్లు కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ 6 స్థానాలు కేటాయించింది, కాంగ్రెస్ పార్టీ కేవలం 3 స్థానాలు కేటాయించింది, బీజేపీ పార్టీ 5 స్థానాలు కేటాయించింది. మరి ఈ కేటాయించిన స్థానాలలో మరి వీళ్ళని గెలిపించాల్సిన బాధ్యత కూడా ఆయా రాజకీయ పార్టీల పైనే ఉంది. ఎందుకంటే ఎక్కడైతే వాళ్ళ పార్టీ బలహీనంగా ఉందో అక్కడ బీసీలకు సీట్లు కేటాయించి మేము కూడా ఇచ్చినామని గొప్పలు పోవడం కన్నా ఆ బీసీలను ఆయా పార్టీల ద్వారా పార్లమెంట్లో అడుగు పెట్టించడానికి ఖచ్చితంగా వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేసి గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఆ రోజే ఆయా పార్టీలకు బీసీల మీద చిత్తశుద్ధి ఉందా అనేది నమ్మడానికి వస్తుంది. కాబట్టి నా బీసీ మిత్రులారా, ఎందుకంటే మీరు రాజకీయ పార్టీలకు వెళ్ళింది ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఒక పార్లమెంట్ స్థాయి వరకు ఏదో ఒక హోదాలో గౌరవంగా బతకాలి, ఈ సమాజానికి సేవ చేయాలి, ఒక పదవి పొందాలనే కాంక్షతోటే రాజకీయం చేస్తూ ఉన్నారు మీరు. మేము బీసీ సేన తరపు నుంచి మా బీసీల ఆకాంక్ష నెరవేరాలి, ఆ జనాభా దామాష ప్రకారం మా హక్కులు మేము పొందాలి, మా ఒళ్ళంతా గొప్ప గొప్ప స్థాయిల్లో పరిపాలనా విభాగంలో శాసించే స్థాయిలో ఉండాలి, ఆశించే స్థాయి దాటి అని మేము కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము నిండు మనసుతో మేము ఎప్పుడు కోరుకున్నా మా సోదరులంతా రాజకీయంగా అగ్రస్థానంలో ఉండాలి, నామినేటెడ్ పోస్టులతో పాటు అధికారికంగా కూడా అన్ని పదవుల్లో మా వాళ్ళు ఉండాలి, జనాభా దామాషా కోరుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మీ మీ పార్టీల అధిష్టానాన్ని డిమాండ్ చేయండి. ఈ అడుక్కోవడాల ద్వారా ఏం సాధ్యం కాదు. అయ్యా మేము ఇంత జనాభా ఉన్నాం, మా ఓట్లు ఇన్ని ఉన్నాయి, ఎందుకు మరి మమ్మల్ని జెండాలు మోసే కూలీలుగానే చూస్తూ ఉన్నారు? ఖచ్చితంగా ఈ జనాభా దామాషా ప్రకారం మా సీట్లు మాకు కావాల్సిందే అని ఖచ్చితంగా రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు బీసీలు కైవసం చేసుకోవాలి. అలాగే జనరల్ స్థానాలు అన్నిటి కూడా మన ఓట్లే అధికంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జనరల్ స్థానాల్లో కూడా 2-3 ఇండ్లకు కాకుండా సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకొని బీసీల ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్లాలని బీసీ శ్రేణులందరినీ కోరుతూ జై బీసీ.